Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ముందుగా ఈ ఐదు పథకాలకు సంబంధించి సంతకం అయితే చేశారు. అయితే మనకు ఈ ఐదు పథకాలకు సంబంధించి మనకేంటంటే రేపటి నుండి మహిళలకు అమలు కాబోయేటటువంటి పథకాలండి. అయితే ఈ ఐదు పథకాలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మీరు ఈ పథకాలకు సంబంధించి లబ్ధి పొందాలంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ నాలుగు అనేది కంపల్సరీగా అయితే చేసుకొని ఉండాలండి. ఒకవేళ మీరు ఈ నాలుగు అనేది కంప్లీట్ చేసుకోకపోతే కనుక మీకైతే ఆల్మోస్ట్ అయితే డబ్బులు అనేది వచ్చే సమస్య అయితే లేదు. అయితే ఆ నాలుగు ఏంటి, మీరు ముందుగా ఎక్కడ వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలో కూడా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వివరాలకైతే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారంలోకి రాకముందే మనకేంటంటే కూటమి మేనిఫెస్టో అనేది రిలీ తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఈ మేనిఫెస్టో అనేది ఏర్పాటు చేసి తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే మహిళల్లో మనకు కొంతమందికి పదిహేను వందల రూపాయలు, మరికొంతమందికి ఏంటంటే పదిహేను వేల రూపాయలు, అలాగే ఇంకొంతమందికి ఏంటంటే డిఫరెంట్గా మనకు సిలిండర్లు కానివ్వచ్చు. సో మనకి ఈ విధంగా తీసుకురావడం అయితే జరిగింది. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ముందుగా ఈ ఐదు ఫైళ్ళ పైన అయితే సంతకం అయితే చేశారండి. ఆ ఐదు ఫైళ్ళు ఏంటి, దానికి సంబంధించి మీకు ఇక్కడ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చదివి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఏపీ ప్రజల్లో ఐదు సంతకాలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భద్రత భరోసా అయితే ఇచ్చారు. డిఎస్సి మీద మొదటి సంతకం అయితే చేస్తామనేసి చెప్పి ఆ మాటను అయితే నిలబెట్టుకున్నారు. మనకేంటంటే డిఎస్సిపై అయితే ఉద్యోగాలు ఎవరైతే లేకుండా చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం కోసం మనకు ఎక్కడికి వెళ్ళినా కానీ వేరే రాష్ట్రాల్లో వెళ్ళి ఉద్యోగాలు అయితే చేస్తున్న పరిస్థితి. అయితే మన యొక్క రాష్ట్రంలోనే ఆ ఉద్యోగం దొరికితే కనుక చాలా వరకు వాళ్ళు ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం చేసుకొని వాళ్ళు నిలబడే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో దీనికి సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే మనకు నిరుద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో సో అలాంటి వాళ్ళకి అందరికీ డిఎస్సి పైన తొలి సంతకం అయితే చేస్తామన్నారు. సో చెప్పిన విధంగానే తొలి సంతకం అయితే చేశారు. ఇక మనకు ఉద్యోగాలు అనేవి ఆల్మోస్ట్ ఇరవై లక్షల ఉద్యోగాలు అనేవి మన యొక్క రాష్ట్రంలో మనకు ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అయితే యువతను ఇక్కడ మనకు ఈ రోజు నిరుద్యోగులకు చంద్రబాబు అయితే శుభవార్త అయితే చెప్పారు. ఈ సైన్ పెట్టేసి శుభవార్త అయితే చెప్పారు. పదహారు వేల మూడు వందల ఏడు పోస్టుల భర్తీకి సంతకం అయితే చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఫస్ట్లోనే పదహారు వేల మూడు వందల ఏడు పోస్టులకు సంబంధించి అయితే మెగా డిఎస్సి ద్వారా సంతకం చేసి మనకేంటంటే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మెగా డిఎస్సి ద్వారా మీకు ఏ ఉద్యోగాలకు సంబంధించి ఏంటనేది మీకు త్వరలో ఏదైనా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తాను. ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఏడు వేస్తామని చెప్పేసి మాజీ సీఎం జగన్ చెప్పిన మాట తప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాము. అయితే మనకేంటంటే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మనకేంటంటే మనకి ఇచ్చేటటువంటి పట్టా పైన సో మనకు గత ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండడంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఏంటంటే ఈ ఏదైతే పట్టాలో అతని ఫోటో ఉందో ఈ ఫోటో పెట్టుకొని మళ్ళీ ప్రభుత్వం వస్తే కనుక మళ్ళీ మీ యొక్క పట్టాలన్నీ మీ ఏదైతే స్థలాన్ని ఉన్నారో వాళ్ళు దోచుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేస్తామని చెప్పేసి మనకు రెండవ శతకం అయితే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన అయితే మనకు చేయడం అయితే జరిగింది. అలాగే మనకు ల్యాండ్ మైనింగు అలాగే సాండ్లను గత వైసీపీ ప్రభుత్వం లూటీ అయితే చేసింది. అలాగే వైసీపీ అధికారుల్లోకి వస్తే భవిష్యత్తులో ప్రజల ఆస్తులను కొల్లగొట్టే పరిస్థితి ఉందని చెప్పేసి అందుకే ఆ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారు. రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే చేసి రద్దు చేశారు. అలాగే గత ప్రభుత్వం ప్రైవేటు ఆస్తులను తమ గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేసిందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే మనకు మూడవ సంతకం చూసుకున్నట్లయితే పెన్షన్లపై ఇక్కడ మనకు ఏదైతే అవ్వాతాతలు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల వారికి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇచ్చేవారు. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలకు పెన్షన్ అయితే పెంచుతామని చెప్పేసి చెప్పారు. ఆల్మోస్ట్ చెప్పిన విధంగానే మనకు పెన్షన్లపై అయితే మూడో ఫైల్ మీద సంతకం అయితే చేశారండి. పెన్షన్ల విషయంలోనూ జగన్ ఎన్నో అబద్ధాలు చెప్పారు. పెన్షన్లపై మూడో సంతకం చేసి మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే పెంచుతున్నట్టుగా కూడా వారు ఆ ఫైల్లో సంతకం చేసి తెలిపారు. అలాగే మనకు ఆ పెన్షన్లను ఇచ్చేందుకు మూడవ సంతకం అనేది పెట్టారండి. సో ఈ విధంగా మనకు మిగిలినటువంటి రెండు సంతకాలు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఈ మహిళలకు సంబంధించి అలాగే మనకి ఏదైతే మహిళలు ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే వారికి పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తారని చెప్పేసి, సో పద్దెనిమిది సంవత్సరాలు నుండి యాభై సంవత్సరాల లోపల ఉన్న వారికి ఈ పథకం అనేది వర్తిస్తుందండి. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మీరు ఫలానా కులం, ఏ కులానికి సంబంధించిన మహిళ ఉన్నా కానీ ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక ప్రతి నెల మీకు పదిహేను వందల రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. మనకు తల్లికి వందనం అనే పేరు ద్వారా ఏంటంటే మీ యొక్క ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో చదువుకొని చిన్న పిల్లలు, అలాంటి వాళ్ళందరికీ సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే వేస్తారండి. ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ పదిహేను వేల రూపాయలు రావడం అయితే జరుగుతుంది. అయితే మనకు మహిళలకు ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి వేసేటటువంటి డబ్బుల్లో ఏంటంటే మనకు నెలకు పదిహేను వందలు వేస్తే కనుక మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతాయండి. సో ఈ విధంగా అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే మీరు ఈ డబ్బులు పొందాలంటే మనకు ప్రభుత్వం అయితే విడుదల చేస్తారు, ఓకే, నో ప్రాబ్లం. ఈ డబ్బులు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే ఈ నాలుగు అనేది కంపల్సరీగా అయితే చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ నాలుగు మీరు చేసుకోకపోతే కనుక మళ్ళీ డబ్బులు విడుదల చేసిన తర్వాత మీరు ఏంటంటే మాకు పడలేదు పడలేదు అని చెప్పేసి పడలేదు అని చెప్పేసి అయితే చెబుతూ ఉంటారు. అయితే ఆ విధంగా చెప్పకుండా మీరు ఇప్పుడే మీరు మీ యొక్క అకౌంట్లకు సంబంధించి సరి చేసుకోండి. ఏమేమి సరి చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు యాక్టివేషన్లో ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో మెయింటెనెన్స్ మినిమం బ్యాలెన్స్ ఎంతో చెక్ చేసుకోండి. మినిమం బ్యాలెన్స్ ఎంత వేయాలో చెక్ చేసుకొని సో ఆ మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మీ యొక్క ఆధార్తో లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క ఆధార్ మేబీ పది సంవత్సరాలు నిండి ఉంటే కనుక తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ కూడా మీరు లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకి ఏంటంటే ఎన్పీసీఐతో లింకప్ చేయాలండి. ఎన్పీసీఐ అంటే మీ దగ్గర పది బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయనుకోండి, ఎన్పీసీఐ అనేది ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి మాత్రమే లింక్ అవుతుంది, పది బ్యాంక్ అకౌంట్లకి లింకప్ కాదండి. తప్పనిసరిగా మనం ప్రభుత్వం నుండి ఏ అమౌంట్ మనం పొందాలన్నా కానీ ఎన్పీసీఐ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఎన్పీసీఐ చేసుకుంటేనే మనకు బ్యాంక్ అకౌంట్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది గవర్నమెంట్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఇవి చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది పర్ఫెక్ట్ పొజిషన్లో, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్ మోడ్లో ఉండి సో ఇవన్నీ మీరు కరెక్ట్గా చేసుకుని ఉంటే కనుక మన యొక్క ఏపీ ప్రభుత్వం అప్లికేషన్స్ అనేది రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే నేను వీడియో అనేది చేస్తాను. తప్పనిసరిగా మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో సో అది జిరాక్స్ కాపీ చేసి మీరు అటాచ్ చేసి మీరు కనుక సబ్మిట్ చేస్తే మిమ్మల్ని మీ పైన వెరిఫికేషన్ చేస్తారు. అంటే మీరు ఎలిజిబుల్గా ఉన్నారా లేదా అనేది చెక్ చేస్తారు. సో చెక్ చేసిన తర్వాత మీరు ఎలిజిబిలిటీ కనుక సంపాదిస్తే మీకు డబ్బులు అనేవి ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోనే పదిహేను వందల రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఈ పథకాలకు సంబంధించి తొలి సంతకం అయితే చేశారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.